హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ rythu bharosa పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయంలో ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. డిసెంబర్ ముప్పై తేదీ వరకు ysr rythu bharosa పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ముందుగా viral vasu యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం ysr rythu bharosa పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది అందజేస్తోంది. మొదటి విడతలో భాగంగా ఐదు వేల ఐదు వందలు, రెండో విడతలో భాగంగా మరొక రెండు వేల రూపాయలు, టోటల్గా ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ysr rythu bharosa పథకం నుంచి వస్తూ ఉండగా ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే ysr rythu bharosa మొదటి విడత ఐదు వేల ఐదు వందలు, రెండో విడతలో రెండు వేల రూపాయలు కూడా విడుదల చేయడం జరిగింది. అయితే మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం జనవరి నెలలో రైతులకు మరొకసారి ఈ యొక్క పేమెంట్ విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అది కూడా ఎవరికంటే దీనికి సంబంధించి కొన్ని అర్హతలు కూడా విడుదల చేయడం జరిగింది. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి, అలాగే అటవీ భూమి సాగు చేస్తున్న రైతులకు మాత్రమే ysr rythu bharosa పథకానికి సంబంధించిన మూడో విడత సాయంలో భాగంగా ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం అర్హత కలిగి ఉండి ఇంకా పెట్టుబడి సాయం దక్కని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారితో పాటుగా అటవీ భూములు సాగు చేస్తున్న రైతులను కూడా గుర్తించి అటువంటి వారందరికీ మూడో విడత సాయంలో భాగంగా rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేయాలనే సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా rythu bharosa పోర్టల్లో ఈ నెల ముప్పై తేదీ వరకు నమోదు చేసుకున్న దానికి అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న దానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఈ రోజు నుంచి అన్ని ysr rythu bharosa కేంద్రాల్లో సంబంధిత అధికారులకు సంబంధించిన లాగిన్లో కొత్త రిజిస్ట్రేషన్కు సంబంధించిన ఆప్షన్ అందుబాటులోకి వచ్చినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. rythu bharosa పథకానికి సంబంధించి అర్హత కలిగిన భూ యజమానులు, దేవాదాయ, అటవీ భూమి సాగులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన కౌలు రైతులకు ప్రతి సంవత్సరం మూడు విడతల వారికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తుండగా పెట్టుబడికి సంబంధించిన మూడో విడత సాయాన్ని మనకు జనవరి నెలలో విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే మనకు ysr rythu bharosa, pm kisan ఈ రెండు పథకాలకు సంబంధించి టోటల్గా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తుండగా మనకు pm kisan పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా మనకు అదే రోజున విడుదల చేసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే కౌలు రైతులకు కేంద్ర ప్రభుత్వం pm kisan పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది నిలిపేయడంతో ఆ యొక్క pm కిసాన్కి సంబంధించిన రైతులకు కూడా ఈ యొక్క ysr rythu bharosa పథకానికి సంబంధించి పేమెంట్ విడుదల చేస్తున్నట్లు అంటే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న ఆరు వేల రూపాయలను కూడా ఈ యొక్క ysr rythu bharosa పథకానికి సంబంధించి యాడ్ అనేది చేసి టోటల్గా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతులకు ఒకే రోజున అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి అర్హత కనుక కలిగి ఉన్నట్లయితే జనవరి నెలలో మూడో విడత సాయం కింద ఒకే విడతలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈ యొక్క కౌలు రైతులు అలాగే అటవీ భూమి సాగు చేస్తున్న రైతులు ఎవరున్నారో వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే పాత రైతులకి ఎవరికైనా సరే పేమెంట్ అనేది రాకపోయినట్లయితే వారికి కూడా జనవరి నెల మొదటి వారంలో పేమెంట్ విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా సమాచారం రావడం జరిగింది. ఇంకా ఎవరికైనా సరే రైతు భరోసాకు సంబంధించిన పేమెంట్ అనేది రాకపోయినట్లయితే ఒకసారి rythu bharosa కేంద్రాల్లో అవకాశం కనుక ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ లేదా మీకు సంబంధించిన గ్రీవెన్సీ కనుక ఇచ్చుకున్నట్లయితే మీకు దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే జనవరిలో పేమెంట్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంది.